హరే కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితులు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం పోరాడుతాం మనసులో, భౌతికంగా. కానీ ఎన్ని పోరాడినా అంతిమంగా ఎక్కడికి చేరాలి అంటే పరమాత్ముడి వైపుకే చేరాలి అట. ఈ చేరేటప్పుడు అనేక విషయాలను మనం నేర్చుకోవడం జరుగుతుంది. ఆ విషయాలను నేర్చుకునేటప్పుడు మనకి ఆ పనులు చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కొనాలి అన్నది ఈ రోజులో శ్లోకంలో చెప్పబోతున్నారు. 9వ అధ్యాయం 28వ శ్లోకాన్ని మనం వివరించుకోబోతున్నాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ.
శుభాశుభ ఫలైరేవం మోక్ష్యసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. ఏం చెప్తున్నారు? ఈ విధంగా సన్యాస యోగమునందు స్థిరచిత్తుడై అనగా సమస్త కర్మలను భగవంతుడైన నాకే సమర్పించి శుభాశుభ ఫలమ కర్మల యందు నుండి ముక్తుడై పిదప నన్ను చేరగలరు అని చెప్తున్నారు. అంటే నిన్నటి శ్లోకాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే ఏం పని చేసినా పరమాత్మని తలుచుకోవాలని మనం నిన్నటి శ్లోకాన్ని అనుకున్నాం. ఆ శ్లోకంలో కర్మయోగి అయి ఉండొచ్చు, ఈ శ్లోకంలో సన్యాస కర్మయోగి అంటే కర్మ సన్యాస యోగము అంటే వీళ్ళకి వివాహం గృహస్థాశ్రమం కాదు సన్యాసాశ్రమం తీసుకున్న వాళ్ళైనా ఉండొచ్చు. ఎవరైనా సరే ఏ పని చేస్తూ ఉన్నా సరే శుభాశుభములను దాటి, అంటే మనకి మంచి ఫలితం ఇస్తుంది చెడు ఫలితం ఇస్తుంది అనే దాన్ని దాటి మనం ప్రయాణం చేయాలట. మంచి ఫలితం ఇస్తుంది చెడు ఫలితం ఇస్తుంది అనే దాన్ని దాటి మనం ప్రయాణం చేయగలిగితే అప్పుడు మాత్రమే పరమాత్మని చేరుకోగలుగుతాం. అంటే పుణ్యం చేస్తున్నాం మనకి లాభం వస్తుంది, పాపం చేస్తున్నాం మనకి ఇటువంటి కర్మ వస్తుంది, ఈ ఆలోచనలు ఏమీ ఉండవు. ఈ ఆలోచన లేకుండా సహజంగా జరిగే కర్మను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి అని చెప్పారు. అంటే ఇక్కడ అనేక విషయాలను మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే ఏ ఆలోచన లేకుండా ఒక కర్మ ఎందుకు చేస్తాము అంటే కాయ కారణం ఒకటి ఉంటుంది. మనం శ్రీపాద వల్లభుని చరితామృతంలో నిన్న చెప్పుకున్న కథను మరొక్కసారి గుర్తు చేసుకుందాం. అసలు శంకర భట్టు అనే ఒక ఆయన తను కురుపురం వెళ్ళటానికి వెళ్తున్నాడు. మధ్యలో మాధవ నంబూదిరి అనే ఆయన పరిచయం అయ్యాడు. ఎందుకు పరిచయం అవ్వాలి? సరే లోకం కదా అండి, అందరితో పరిచయం ఉన్నది. ఆ పరిచయం అతని మాధవ నంబూదిరి వీళ్ళిద్దరూ కలిసి ఒక మహాసిద్ధ పురుషుని దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అతనికి మాధవ నంబూదిరిని పాము కరిస్తే ఈ సిద్ధ పురుషుడు ఏం చెప్పాడు? మీరందరూ విన్నారు కదా నిన్న. ముందే ఇలా చెప్పి ఉన్నారు ఆ సిద్ధ పురుషుడు, ఎవరైనా సరే పాము కాటుతో కనుక చనిపోతే భూమిలో పాతి పెట్టండి లేదా గంగలో వేయండి అని. ఇప్పుడు మాధవ నంబూదిరి చనిపోయాడు, భూమిలో పాతి పెట్టాడు. శంకర భట్టుకి మాధవ నంబూదిరికి ఎక్కడైనా ప్రయాణంలో అసలు చిన్నప్పటి నుండి ఏమైనా సంబంధం ఉందా? లేదు. వాళ్ళు ఏమైనా స్నేహితులా? లేదు. ఈ శంకర భట్టు లాగా ఆయన కూడా ఏమైనా శ్రీపాద వల్లభని తెలుసుకోవాలని చెప్పి కురువపురం వెళ్ళడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడా? లేదు. రైట్? ఏ ప్రయత్నము ఏమీ చేయకుండా ఒక అతను శంకర భట్టు జీవితంలోకి ఎలా వస్తాడు అంటే కాల కర్మ కారణవశమై ఉంటుంది. మీ జీవితంలో ఎవరైనా ఒకళ్ళు వచ్చారు, అది మంచి చేసినా చెడు చేసినా అది ఒక కారణమై ఉంటుంది. ఇది అర్థం చేసుకున్నాం అనుకోండి, పాప పుణ్యాల జోలికి మనం పోము. ఓకే, ఇది అర్థం చేసుకుంటే పాప పుణ్యాల జోలికి వెళ్ళే అవకాశమే ఉండదు. ఎందుకని జీవితంలో కొన్ని కొన్నిసార్లు అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ అనుకోని సంఘటనలో లోకానికి వ్యతిరేకంగానూ ఉండొచ్చు, లేదా లోకానికి అంగీకారం కాని సంఘటనలు ఉండొచ్చు, లేదా నీకు నచ్చని సంఘటనలు ఉండొచ్చు, లేదా నీకు నచ్చడం వల్ల అది నువ్వు చేస్తూ ఉండి ఉండొచ్చు. వీటన్నిటికీ వెనుక ఒక కారణం ఉంటుంది. ఏంటి అంటే ఈ మాధవుడు చిన్నప్పటి నుండి దైవాన్నే తలుచుకుంటూ వచ్చాడు, దైవాన్నే కోరుకుని వచ్చాడు. కాబట్టి ఇతనికి ప్రాణగండం ఉంది. ఈ ప్రాణగండం ఉంది కనుక ఇప్పుడు ఇతన్ని ఎవరితో కలపాలి? ఒక మహాభక్తుడితో కలపాలి. ఇతని ప్రాణం రక్షింపబడాలి. కాబట్టి శంకరభట్టుతో కలపడం జరిగింది. కాబట్టి శంకరభట్టుతో కలిపినప్పుడు ఏమయ్యేది? ఇతను సిద్ధపురుషుడి దగ్గరికి వెళ్ళాలి. లేకపోతే మాధవ నంబూదిరి ఇట్లాంటి ప్రయాణం చేయడు కదా. ఏదో తలుచుకుంటూ తను ఏదో వంటలు చేసుకుంటూ తన బతుకు తను బతికేవాడు. అలా కాకుండా ఇతనితో వచ్చి ఒక సిద్ధపురుషుడు స్థానానికి ఎందుకు వస్తాడు? ఎందుకు రావాలి? ఆలోచించండి. అంటే వెనక బలీయమైన కారణం, దైవం మాధవ నంబూదిరిని కాపాడాలి అనుకుంది. కాబట్టి దానికి శంకర భట్టుని ఆధారం చేసుకుంది. కాబట్టి శంకర భట్టు పాపం అతను చనిపోయాడని బాధపడి అక్కడ పూడ్చిపెట్టి మళ్ళీ పళని స్వామి వారు అంటే ఆ సిద్ధపురుషుడు మేల్కొని అంటే ధ్యానం నుండి బయటకు వచ్చే వరకు అక్కడే ఉన్నాడు. ఉండి అతని యొక్క ప్రాణాలు కాపాడటానికి శంకర భట్టు ఒక కారణమయ్యాడు. అలాగే మన జీవితాల్లో చాలా సంఘటనలు జరుగుతాయి. కొన్ని ఒప్పుకోవాల్సి ఉంటాయి. అవి బలవంతంగానే ఒప్పుకోవాల్సి ఉంటాయి. ఎందుకు అంటే ఒకరి ప్రాణం కాపాడటానికో, ఒకరి మానం కాపాడటానికో, లేదో వేరొక స్థితిలో. కానీ అది ఆధ్యాత్మిక సాధన చేసిన ఆ సిద్ధ పురుషుడికి తెలుసు, ప్రయాణం చేస్తున్న శంకర భట్టుకు ఒక మాదిరిగా తెలుసు, కానీ మాధవ నంబూదిరికి ఏమీ తెలియదు. అవునా? మనం చదువుకున్నాం అందులో. ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు శంకర భట్టిది పుణ్యం చేసినట్ట పాపం చేసినట్ట?
నా వల్ల గనక మాధవ నంబూదరి పళని స్వామిని వారిని కలిశారు అని అనుకుంటే అది అవివేకం కదా. అప్పుడు ఏం చేయాలా? ఎవరు ఎవరిని కాపాడారు అన్న ఆలోచన చేస్తే పైవాడు ఒక లీల రచిస్తాడు. ఎందుకని? అందుకే శారదాదేవి ఒకటి చెప్తుంది, ఎవరి ద్వారా ఏది జరుగుతుంది అనేది ఒక నిర్ణయం జరిగి ఉంటది. కాబట్టి అలా జరిగేటప్పుడు ఒకరికి నష్టం జరగచ్చు, ఒకరికి లాభం జరగచ్చు. కానీ ఆ నష్టము లాభం అనేది మూల కారణాన్ని రక్షించడానికి మాత్రమే అయి ఉంటుంది. మీరు ఇది ఎలా చెప్పగలరు అంటే, దేశాన్ని కాపాడే ఎంతో మంది సైనికులు చనిపోతూ ఉంటారు. ఆ సైనికుల కుటుంబాలు చాలా కష్టపడుతూ ఉంటాయి. సామాన్యులు మనలాంటి వాళ్ళు ఇంట్లో తింటాం, కూర్చుంటాం, అలాగా సహజంగా జరుగుతుంది. కానీ వాళ్ళకి ఆ కోల్పోయిన ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి చాలా బాధ ఉంటుంది. కానీ దేశము ప్రభుత్వము ఎంతో కొంత సహాయం చేస్తుంది, కానీ ఒక మనిషి లేని లోటును సహాయం చేయగలుగుతుందా? లేదు. కానీ మూల కారణం ఏంటి? ఇంత పెద్ద దేశాన్ని కాపాడటానికి ప్రాణత్యాగం చేయాల్సి వస్తుంది. ఇంత పెద్ద లోకాన్ని కాపాడటానికి ప్రాణత్యాగం చేయాల్సి వస్తుంది. అలాగా వాళ్ళకి ఉత్తమమైన గతులు ఇవ్వబడతాయి. అలాగే కొన్ని సంఘటనల్లో ఎవరైతే కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుందో ఆ త్యాగము వ్యక్తులను గుర్తించాల్సిన అవసరం లేదు, సమాజం గుర్తించాల్సిన పై వారు గుర్తిస్తారు. కాబట్టి ఇప్పుడు మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనని నువ్వు దైవంతోనే ముడిపెట్టి ఉంటే ఈ పాపము పుణ్యాన్ని దాటేస్తావు. ఎందుకు అనే ప్రశ్న సమాప్తమైతుంది. ఎలా ముందుకు వెళ్ళాలనే ప్రశ్న ఎప్పుడు నీతో మిగిలి ఉంటుంది. అర్థమైందా? సో అందుకని ఇక్కడ పరమాత్ముడు చెప్తూ ఉన్నారనమాట. సో శుభాశుభాలను దాటండి. కాబట్టి ఈ రోజు ఈ శుభశకునం వచ్చింది కాబట్టి మా జీవితంలో బాగా జరుగుతుంది, అమ్మో ఈ రోజు ఏదో అపశకునం జరిగింది, ఈ రోజు ఏదో భయం వేస్తోంది, ఇలాంటి ఆలోచనలన్నీ తీసేయండి. ఇలాంటి ఆలోచనలన్నీ తీసేసి భావన చేస్తూ శుభం నుండి ఏం నేర్చుకోవాలి, అశుభం నుండి ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి? జీవన ప్రయాణంలో సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు, రాత్రి పగలు, అవమానం పొగట్లు ఇవన్నీ సహజమే. లోకానికి అర్థం కాదు కదా, నువ్వేం కర్మ చేసావు, ఇక్కడ ఎటువంటి బంధాలతో వచ్చావు, ఏ ఏ స్థితుల్లో దాటుతున్నావు అన్నది. సో లోకాన్ని గురించి పట్టించుకోవడం మానేసిన రోజు నువ్వు నిజమైన సన్యాసి యోగంలోకి ప్రయాణం చేస్తావు. అది గృహస్థాశ్రమంలో ఉన్న, సన్యాసాశ్రమంలో ఉన్న, ఏ ఆశ్రమంలో ఉన్నా నువ్వు లోకం గురించి కాకుండా దైవం చెప్పిన మార్గంలో ధర్మంగా నడుచుకుంటూ వెళ్తే సో కాబట్టి మీరు ఏ పని చేసినా అక్కడ దైవాన్ని పెట్టండి, దైవ సన్నిధిలో చెయ్యండి. అది తప్పు చేసినా ఒప్పు చేసినా అప్పుడు ఏమవుతుంది, ఆ దైవ సన్నిధిలో కనుక తప్పు చేస్తే నీకు ఆ ఉనికి, ఆ బాధ జీవితాంతం అనుభవిస్తావు. అనుభవించిన దానికి ఇంకొకసారి అలాంటి తప్పు చేయడానికి భయపడతావు. నిజం చెప్తున్నా. దైవం ముందు తప్పు చేసిన వాడు పైకి ఎవరు చెప్పరండి, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరి జీవితాల్లో వాళ్ళు దైవం ముందు తప్పు చేసిన వాడు, దైవానికి మాట ఇచ్చి తప్పిన వాడు ఇంక ఎన్నడూ ఎప్పుడు మాట తప్పడు. ఎందుకని? ఆల్రెడీ ఒక తీవ్రమైన దెబ్బ తగులుతుంది, వాడు ఫేస్ చేసి ఉంటాడు. కాబట్టి దైవం దగ్గరికి వెళ్ళేటప్పుడు వాడు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని వెళ్తాడు. ఆ పాఠం, ఆ అనుభవం వాడి జీవితంలో వచ్చే తీరుతుంది. మీరు ఎంతమంది జీవితాలనైనా పరీక్షించండి, అందరి జీవితం. అందుకని దైవం దగ్గర పెట్టుకొని ఏ పని అయినా చెయ్యండి. మీరు పుణ్యం చేయండి, అయ్యా నీ ద్వారా జరుగుతుంది, శరణాగతి అయిపోయి నాకు సంబంధం లేదు. ఆ పాపాన్ని ఆ పుణ్యాన్ని భరించేవాడు పరమాత్ముడే, నువ్వు కాదు. నువ్వు ఇక్కడ ఒక వాహకానివి, ఒక వస్తువు మాత్రమే అని భావన స్థిరంగా మనసులో పెట్టుకోండి. అప్పుడు ఈజీగా పరమాత్ముడి దగ్గరికి వెళ్ళగలుగుతాం. నువ్వు ఏదైనా ఒక పని చేస్తున్నావు, దానికి సాక్షి ఎవరు ఉండాలి? దైవం. అంటే ఎవరు ఉండాలి అంటే మీరు ఏం చేసినా మొన్న చెప్పినట్టు పరమాత్ముడు చెప్పినట్టు మీరు ఆయన ఉన్నా లేకపోయినా ఆయన సాక్షిగా ఉంటాడు. కానీ నిన్ను సరి అయిన మార్గంలో నడిపించుకోవడానికి నువ్వుగా ఒక దైవ రూపాన్నో ఆలోచననో భావనో సాక్షిగా పెట్టుకోండి. అప్పుడు నువ్వు ఎప్పటికప్పుడు దైవం సాక్షిగా ఉన్నాడు, నేను ఇలా నడవాలి అంటూ ఈ పాప పుణ్యాల నుండి దూరంగా దైవం వైపుకి ప్రయాణం చేయగలుగుతావు. ఆ ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేస్తావు. చేసేటప్పుడు వచ్చిన ప్రతి సంఘటనలో ఇది నేను చెయ్యట్లేదు, ఏదో కారణం ఉండి జరిగినది, దీని నుండి నేర్చుకోవాల్సింది నేర్చుకుంటాను, హరే కృష్ణ అని ముందుకు వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతావు. ఇలా ప్రయాణం చేయాలి. అప్పుడు మనం పరమాత్ముడి దగ్గరికి వెళ్తామట. సో కాబట్టి జీవితంలో ఈరోజు మంచి మంచి వచ్చాయి, మాకు మంచి జరుగుతుంది, ఈరోజు చెడు చెడు వచ్చాయి, మాకు చెడు జరుగుతుంది అని పట్టించుకోకుండా ధర్మంగా ప్రయాణం, శరణాగతి చేసే ప్రయాణం చేస్తే పరమాత్మని చేరుకోవచ్చు అని చెప్తున్నారు. సో అలాగే ఇప్పుడు చాలా సందేహాలు ఉంటాయి కదా. సో ఎక్కడో పక్షపాతం వచ్చింది, పక్షపాత ధోరణి ఒకటి ఉంటుంది. కొంతమందికి ఏమో దేవుడు ఏమనుకోకుండా వెళ్ళి కొబ్బరికాయ కూడా కొట్టరు, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు చాలా గొప్పగా ఉంటుంది. కొంతమందికి ఏమో ఎంత పూజ చేసినా ఏమీ దక్కదు, దేవుడు పక్షపాత ద్వారంలో ఉన్నారు అని అంటూ ఉంటారు కదా. సహజంగా చూడండి, మన ఇళ్లల్లో పెళ్ళైన తర్వాత అత్తమామలేమో మంచి వాళ్ళు కాదు, తల్లిదండ్రులు మంచి వాళ్ళు అవుతారు. ఇటు కోడలికి తల్లిదండ్రులు మంచి వాళ్ళు అవుతారు, అటు అల్లుడికి తల్లిదండ్రులు మంచి వాళ్ళు అవుతారు. అంటే ఇక్కడ తల్లిదండ్రులు అక్కడ చెడ్డవాళ్ళు, అక్కడ తల్లిదండ్రులు ఇక్కడ చెడ్డవాళ్ళు. మీరు సహజంగా ఆలోచించండి, కోడలి వైపు తల్లిదండ్రులు మంచి వాళ్ళైతే ఇక్కడ అత్తమామలు చెడ్డ వాళ్ళు అవుతారు. అదే కనుక అల్లుడి వైపు మీరు రివర్సే కదా, సేమే కదా. కాబట్టి ప్రతి తల్లి తండ్రి గొప్పవారే. ఈ భావన కలిగి ఉందనుకోండి, భేదభావం ఉండదు కదా, శుభాశుభాలను దాటగలుగుతారు కదా, అవునా? సమస్థితిలో చూడగలుగుతారు కదా. నాకు జన్మనిచ్చారు కాబట్టి నా వాళ్ళు గొప్పవాళ్ళు, నీకు జన్మనిచ్చారు కాబట్టి నీ వాళ్ళు చెడ్డ వాళ్ళని ఎలా అనగలుగుతావు? ఎప్పుడైతే ఒక దగ్గర మంచి ఒక దగ్గర చెడుని నువ్వు చూస్తూ ఉన్నావో దైవాన్ని చూడలేవు. అంటే నిన్ను కన్నంత మాత్రాన వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారా? ఎదుటి వాళ్ళు కన్నంత మాత్రాన వాళ్ళు, మరి వాళ్ళు కూడా అలానే కన్నారు కదా, మరి వాళ్ళు గొప్పవాళ్ళు కాదా? డబ్బున్నంత మాత్రాన నువ్వు గొప్పవాడివైపోతావా? డబ్బు లేనంత మాత్రాన వీళ్ళు గొప్పవాళ్ళు కాదా? చూడండి, ఇలాగే కదా లోకం బేరీ చేస్తుంది. ఇంకా లోతుగా వెళ్ళండి. సువాసిని అయితే గొప్ప, పూర్వ సువాసినీలు గొప్ప వాళ్ళు మనుషులు కాదా? మీరు ఆలోచించండి. వాళ్ళు ఏమి చేశారు, దానికి కారణం ఏంటి, వాళ్ళ ప్రయాణంలో ఏంటి? వాళ్ళు దైవంతోనే కదా, ఎందుకు ఈ వ్యత్యాసం చూపిస్తూ ఉన్నారు? సహజంగా ఆలోచించండి. శుభాశుభాలను అంటే ఒక సువాసిని ముందు వస్తే మంచి గొప్పగా జరుగుతుంది, పూర్వ సువాసిని ముందుకు వస్తే మాత్రం మాకు చెడు జరుగుతుంది అనే ఆలోచన స్థితి ఉన్నప్పుడు ఇంకా ప్రతి ఒక్కళ్ళ దైవంలో ఎక్కడ చూస్తున్నట్టు? స్వార్థంతో చూస్తున్నట్టు కదా. నీకు అధికారం ఉంది కదా అని చుట్టూ ఉన్న వాళ్ళు నీకు నచ్చినట్టు ఉండాలని, నీకు అధికారం లేనప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు నువ్వు ఉండాల్సి వస్తుంది కదా. మీరు ఆలోచించండి. ఈ చక్రం ఇలానే తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. ఎందుకని? నువ్వు శుభ అశుభాలను రెండు చూస్తున్నావు కాబట్టి. అందరినీ, ఇటు తల్లిదండ్రుల్ని అటు తల్లిదండ్రులను ఒకేలా చూసావనుకోండి, అది ఒకటే చక్రం.
అది దైవతత్వం. లేదనుకోండి ఒకసారి ఇట్లా, ఒకసారి ఇట్లా, ఒకసారి ఇట్లా, ఒకసారి ఇట్లా, ఈ రప్చర్ అనేది జరుగుతుంది కాబట్టి దైవాన్ని మనం ఎప్పటికీ చూడలేం. ఇంకా చాలా మంది ఉద్యోగం చేస్తే గొప్ప, ఉద్యోగం చేయకపోతే గొప్ప కాదా? వ్యాపారం చేస్తే గొప్ప, వ్యాపారం చేయకపోతే గొప్ప కాదా? చదువుకుంటే గొప్ప, చదువుకోకపోతే మనిషి కాదా? మనిషిని మనిషిగా చూడలేవా? ఆలోచించండి. ఎక్కడో వెళ్ళిపోయి పాపపుణ్యాలు ఏయో ఆలోచిస్తుంటారు. రోజువారి జీవితంలో సహజంగా జరిగే జీవితంలో నువ్వు చేసే తప్పుల్లోనే దైవానికి దూరం అయిపోతున్నావు. నువ్వు ఎక్కడికో వెళ్ళి ఏం చెయ్యక్కర్లా. ఇంట్లో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం, వండి పెట్టడానికి బద్ధకం, కానీ బయటికి వెళ్ళి కొని ప్యాకెట్లు పంచుతారు. ఆలోచించండి. స్త్రీని తల్లిగా చూడడం చాలా కష్టం. తన తల్లిని ఎవరైనా వేరుగా చూస్తే మాత్రం తట్టుకోలేరు. శుభ అశుభాలు వీటన్నిటిని చూసినంత కాలం దైవాన్ని చేరుకోలేరు. అప్పుడు ఈ మానవ తత్వానికి దాటి మనిషి దైవతత్వంలో కన్నా వెళ్ళాలి, లేదా నిజమైన మానవ తత్వంలో నిజంగా సాత్విక గుణంలో అయినా ఉంటే దైవాన్ని చూడొచ్చు. కానీ మనిషిగా ఉండి రాక్షస గుణంతో ఎదుటి వాళ్ళ దగ్గర బలవంతంగా లాక్కుని బతికేస్తాను అని అంటారు చూడండి. వాళ్ళకి ఇప్పుడు కనిపిస్తుంది వాళ్ళందరూ బానే ఉన్నారు కదా అని. దీని వివరణయే రేపు శ్లోకంలో ఇవ్వబోతున్నారు. దీని వివరణే. అందుకనే ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తే, ప్రతి ఒక్క దానిలోనూ కూడా దైవతత్వంతో ఆలోచించగలిగితే నువ్వు దైవానికి దగ్గరగా ఉంటావు. అట్లీస్ట్ మంచి మనిషిగా ఉండగలుగుతావు, రాక్షసుల్లా ఉండవు. ఆ రాక్షస గుణంతో ఉండగలిగే స్థితిని దాటడానికే నువ్వు ఈ భూమి మీదకి వచ్చావని గుర్తుపెట్టుకోవాలి. లాక్కుని తింటాను నా హక్కు అంటే రావణాసురుడి కన్నా బలమైన వాడు కార్తవీర్యార్జునుడు. అర్థమైందా? కార్తవీర్యార్జుని విష్ణు రూపంగా కొలుస్తాం, రావణాసురుని రాక్షసుడిగా చూస్తాం. ఎందుకని? ఒకరి భార్యని అధర్మంగా తీసుకొచ్చాడు కనుక. ఎంతకాలం అధర్మాన్ని ఓర్చుకుంటుంది ప్రకృతి? జీవితంలో ఆ చక్రం శుభ అశుభ చక్రాలు తిరుగుతూనే ఉంటాయి. ఇవి నువ్వు అధర్మం చేసింది ఎప్పటికైనా నువ్వు అనుభవించక తప్పదు. ధర్మం చేసింది ఎప్పటికైనా నువ్వు అనుభవించక తప్పదు. వీటన్నిటిని దాటి నిష్కామ భావ స్థితిలోకి ప్రయాణం చేయడం చాలా కష్టం. ఆ భావస్థితిలో ప్రయాణం చేసినప్పుడే దైవం కనిపిస్తుంది. మిగతా అన్ని సమయాల్లో మంచి చెడులు కనిపిస్తే కాసేపు మంచి వాళ్ళంగా ఉంటాం, కాసేపు చెడ్డ వాళ్ళంగా ఉంటాం. కొంతమంది మంచి వాళ్ళుగా కనిపిస్తుంటారు, కొంతమంది మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళుగా కనిపిస్తుంటారు, అన్ని రకాలుగాను కనిపిస్తుంటారు. ఇవన్నీ ఆలోచించుకొని, వీటన్నిటినీ గమనించుకొని, జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి నీ యొక్క ఆధ్యాత్మిక తత్వాన్ని జోడించి చూడడం నేర్చుకున్నావా, నువ్వు ప్రశాంతంగా జీవిస్తావు, నువ్వు ఆనందంగా జీవిస్తావు. నువ్వు చేయవలసిన కార్యక్రమాలు నువ్వు కామ్గా చేసుకుంటూ వెళ్ళిపోతూ, ఎప్పుడైతే నీలో ఆనందాన్ని చూడగలుగుతావో అది ఏ దైవం. అలాంటి ఒక సాధన చేద్దాం. మరి వ్యత్యాసాలు ఇవన్నీ ఎందుకున్నాయి అన్నది రేపటి శ్లోకంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే.